Hi, this is Priya. Welcome to Express Media. విశాఖలో తంగలాన్ సినిమా ప్రమోషన్ టూర్. సాగరతీరంలో సినీ నటుడు విక్రమ్ తంగలాన్ ప్రమోషన్లో భాగంగా హీరోయిన్ మాళవిక మోహనన్, నిర్మాత జ్ఞానవేల్ రాజాతో మంగళవారం నగరంలోని రాడిసన్ బ్లూలో మీడియా సమావేశం నిర్వహించారు. ఆయన టైటిల్ పాత్రలో నటించిన ఈ పాన్ ఇండియా సినిమాని రంజిత్ తెరకెక్కించారు. ఈ సినిమా ఈ నెల పదిహేనున విడుదల కానున్న నేపథ్యంలో ప్రచార పర్వాన్ని పరుగులు పెట్టిస్తోంది చిత్ర బృందం. స్వాతంత్రానికి పూర్వం కోలార్ గోల్డ్ ఫీల్డ్స్లో జరిగిన వాస్తవ సంఘటనల్ని ఆధారంగా చేసుకుని ఈ చిత్రం తెరకెక్కించారు. ఈ సినిమాకు సంగీతం జీవి ప్రకాష్ కుమార్, ఛాయాగ్రహణం ఏ కిషోర్ కుమార్ సమకూర్చారు. ఈ సినిమాలో విక్రమ్ చాలా డిఫరెంట్ రోల్లో కనిపించనున్నారు. సినిమాను తెలుగు, తమిళ్ భాషల్లో విడుదల చేయనున్నారు.
అందరికీ నమస్కారం. సారీ, కొద్దిగా లేట్ అయింది, రీజన్స్ చెప్పాము, but thank you for waiting. ఇది మొదటిసారి కాదు నేను ఇక్కడ నా రావడం. యాక్చువల్గా మరో చరిత్ర, ఏక్ దూజే కే లియే అన్నీ చూసి వైజాగ్ ఎప్పుడో అంత బంగారంగా ఉంది, అంత అందంగా ఉంది. ఎప్పుడు చూస్తే అది ఇక్కడ ఉండాలంటే నేను చాలా సేపు ఆలోచించాను. తర్వాత ప్రమోషన్స్, షూటింగ్ ఏమో వచ్చాను ఇక్కడ రెండు మూడు సార్లు. So beautiful. And I'd like to thank Studio Green and Dhananjay and Gnanavel Raja for ఈ promotions. And I mean, we been meeting a lot of people. ఇక్కడ కూడా ఒక ఒక స్థలంలో కాలేజెస్, హోటల్, భోజనం తిన్నాము నిన్న విజయవాడలో. I mean, ఒక్కొక్క రోజు ఒక్కొక్క సిటీలో ఉన్నాము. చాలా టైర్డ్గా, అసలు ఏం భాష మాట్లాడాలంటే నాకు అది తెలీదు. It's been very difficult. కానీ అన్ ఏం జరగదు, ఏం వెళ్తే ఈ లవ్, ఈ ప్రేమం అంత బ్యూటిఫుల్గా ఉంది. కాలేజెస్ మంచి ఫీడ్బ్యాక్ ఫిల్మ్స్కి, తంగలానికి, పాటలకి. సో చాలా సంతోషంగా ఉంటున్నాము. ఈ పిక్చర్ గురించి మాట్లాడితే మీరు క్వశ్చన్స్ అడిగితే నేను అప్పుడు మేము చెప్తాము. దాని లోపల I like to say that దీని దర్శకుడు రంజిత్ కబాలి చేశారు, మద్రాస్ చేశారు, సార్పట్ట పరంపర. It's a very serious film maker. ఆయన చేసిన పిక్చర్లో ఎప్పుడో ఒక మెసేజ్ ఉంటుంది, లేకపోతే ఏదైనా సినిమాటిక్లీ బ్యూటిఫుల్గా, పవర్ఫుల్గా ఉంటుంది. అండ్ ఈయన పిక్చర్లో ఎప్పుడు చూస్తే ఆడవాళ్ళకి ఎప్పుడో మంచి ఇంపార్టెన్స్ ఉంది. ఒక్కొక్క పిక్చర్లో హీరోకి ఎంత ఇంపార్టెన్స్ ఉందో అంత ఇంపార్టెన్స్ ఉంటుంది. దీంట్లో అంతకు మించి ఒక పవర్ఫుల్ రోల్ మాలవికకి ఆర్తి అని, ఆ, చాలా పవర్ఫుల్. ఇది ఒక కొత్తగా ఒక మీరు అసలు చూడరు అలాంటి ఒక రోల్ పిక్చర్లో దీని వరకు. It's a very powerful role and బాగా చేశారమ్మా. Like she's so good in it. మేమందరికీ ఇనిషియల్గా ఎలా చేస్తారంటే ఒక చిన్న ఒక ఒక సస్పిషన్ ఉంది. తర్వాత ప్రాక్టీస్ చేసి కొట్టడం, ఫైట్, గొడవ అన్నీ అంత బ్యూటిఫుల్గా చేసి అండ్ పర్ఫార్మెన్స్ ఓరియంటెడ్. అండ్ ఇప్పుడు చూస్తే I think like నేను ఎ- ఎప్పుడు చెప్తాను, బ్రూస్లీ సిస్టర్ అలాంటివి చేస్తుంది ఇప్పుడు. మీకు కూడా మీకు డెఫినెట్గా ట్రైలర్ చూసినప్పుడే మీకు తెలుసు కదా, ఏమో కొత్తగా ఉంది, వావ్ ఏంటమ్మా ఇలా ఉంటున్నారంటే. సో దీంట్లో బ్యూటిఫుల్గా ఉన్నారు, లేకపోతే అట్ the same time కొంచెం భయంకరంగా ఉంటారు, భయం వస్తుంది చూస్తే. దీంట్లో పార్వతి కూడా ఉంటారు. త- పార్వతి చాలా very deep hard hitting roles చేశారు. ఈ పిక్చర్లో కూడా నా వైఫ్గా వస్తున్నారు. మీకు ఐదు పిల్లలు ఉంటున్నారు. అండ్ it's అప్పుడు కూడా ఒక రొమాన్స్, దీంట్లో ఒక బ్యూటిఫుల్ వైల్డ్ ప్యాషనెట్ రొమాన్స్ ఉంది. And I really look forward to the audience seeing this. Danny Daniel is a very special friend, and uh, నేను ఎప్పుడు I want tell you, Danny, I want take this opportunity. I tell you, I'll say it in Chennai. I've teased you a lot, and uh, I think it all came from my heart, our hearts collectively. It's just that you give us that energy which is so contagious, and uh, it's so so we love you, Danny. And నాకు నచ్చింది అక్కడి నుంచి వచ్చి బాగా చేశారు, బాగా న- నటించారు చాలా బాగా. బట్ ఏంటంటే it's very difficult అండి ఇలాంటి ఒక టెరైన్లో. కేజీఎఫ్లో షూట్ చేసాము, అక్కడ షూట్ చేసినప్పుడు తేళ్ళు ఉంది, పాము ఉంది, లైక్ టోటల్గా అంత హార్డ్గా హాట్గా, మనకే అంత ఈ వేడి అంటే కొంచెం కష్టం అప్పుడప్పుడు. Because అసలు ట్రీస్ లేదు, షెల్టర్ లేదు, టెంట్స్ లేదు, ఒక్కొక్క సీన్ ఒక్క షాట్ అట్లా చేశారు. సో అప్పుడు ఉన్నప్పుడు అలా ఉన్నప్పుడు కట్స్ లేదు, so we couldn't rest between shots. So ఆ వేడిలో డానియల్ ఇప్పుడు కూడా ఎక్కడైనా కార్ నుంచి బయటకు వస్తే ఆయనకు అయ్యో చాలా హాట్గా ఉంది, హాట్గా ఉంది అంటాడు. అండ్ అప్పుడు ఎ- ఎలా చేశారంటే తెలీదు. I'm saying how it's so very difficult for you to adjust to our climate and how you really మాట్లాడడం. That's is a very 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 cool actor to be with. I will not talk. We've been having a great time and బాగా చేశారు. So it's really, and we have Pasupathi చా ఈ కాస్ట్ ఫుల్గా it is all performance oriented actors. So ఈ పిక్చర్ మీరు చూడినప్పుడు it be like a slice of life. ఇదేమో పిక్చర్ అలాంటివి ఉండదు. అట్ the same time నా ఒకే ఒక పాయింట్ మాత్రం చెప్పాలి and I finish my speech with that. ఈ పిక్చర్ చూస్తే చాలా రాగా ఉంది. It's a very raw film. కానీ దీంట్లో It is not about అది అది కాదు కథ. కథ is adventure. కథ ఒక మ్యాజిక్ ఉంది దాంట్లో, ఒక ఫ్యాంటసీ ఉంది, చిన్న చిన్న విషయాలు, అండ్ ఒక కమర్షియల్ సినిమాకి ఏం కావాలో అది అన్నీ ఉంది. And recently, not recently, for some time now, Telugu films, Telugu ఆడియన్స్కి మరి ఒక మంచి టేస్ట్ ఉంది అంటే లోకంకి తెలుసు.
అందరికీ నమస్కారం. ఎలా ఉన్నారు? బాగున్నారా? ధన్యవాదాలు for waiting for us. We have been jumping from city to city, so we came directly from the airport and we're rushing to meet all of you. Um, thank you for coming here to meet us, speak to us about our movie Thangalaan. Um, I have to start off by saying that I really like Telugu people. Some of my closest friends are uh, Telugu. Um, Telugu వాళ్ళు నాకు చాలా ఇష్టం. I think they're some of the most loving, kind people I've met. Um, Thangalaan is a more than a movie, I would say Thangalaan is a journey which is extremely close to my heart. We shot for the movie for close to one year. It's a big movie, it's a hard movie, uh, multiple schedules, so it took a long time. Um, and I had such an incredible experience, and I worked with such incredible people, including the amazing actors um, and producer <laughs> sitting with me on stage right now. Pa Ranjit, or Ranjit sir as I call him, is a visionary director. He's a director I always wanted to work with. I love his movies and I love the fact that he writes such powerful roles for women, which not a lot of directors do. So he was a dream director for me. So um, to work with him was, you know, uh, a very, very big, big thing for me, which I'm very grateful for. Uh, the fact that it had the iconic Chian Vikram only made it better. Um, and to get to know him as a person, we all know him as an actor since a lot of years. To get to know him as a person has been one of the most incredible experiences I've had.
And I, I feel fortunate enough to call him one of my closest friends today. Uh, apart from the fact that he's a fantastic co-star, so thank you, thank you, sir. Uh, Danny. <laughs> Danny boy. <laughs> Danny boy has come from London to a country, to a state, to the middle of nowhere where we were shooting. Absolutely no idea of the culture, the food, the people, the rules, the unspoken rules. And Danny boy has killed it. So <laughs> kudos to you <laughs> for adapting, for, for learning, for being such an incredible friend in that process. It's not easy. It's not easy. We all know that. This is one of the hardest films. When I started working on the film, it was so hard for me. Our initial one week, two weeks was so tough. I almost felt like giving up. I would come back to my room, I would cry <laughs> sometimes. And I would just be like, this is too hard. It's very hard to do the kind of stunts. I've never done stunts before. Physically, it was so hard. It was so new. Mentally, it was so hard. Full day we were out in the sun. Um, so much of body makeup, four or five hours of body makeup daily.
Namaskaram. I'm so... Thank you. I'm so happy to be in this region. It is definitely one of the most beautiful regions in India. It's stunning. Um, I was telling the guys how, how beautiful it is, and thank you so much for your welcome. Um, this has been a long journey for us, for me, coming from uh, England. I was invited over by Pa Ranjit, who phoned me one day and said, would you like to come to India to do an Indian film? Now, I've said this many times, but we are very ignorant in the West, very ignorant about Indian cinema, because everyone thinks it's just Bollywood, okay? And my education, and what should be the education of everyone else, is that each region in India has its own rich history and culture and film history, and learning about Tollywood and Kollywood, Mollywood, et cetera, uh, has been a real education for me, um, and all the different actors and directors, et cetera. Um, so being here in India, where I think is now the most powerful film industry in the world, India has to be now, because it has so much talent, so much energy. I love it. So when Pa Ranjit invited me, I, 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 I read the script. Oh, well, I didn't read the script. I, I listened to what he had to say about the script. And I came, and it's been one of the most amazing experiences of my life.
It was a very difficult film, but these guys made it very easy. Chian Vikram, Malavika, amazing. Um, amazing, amazing actors, amazing friends uh, who have just been there all, the whole time to support me. Um, Daneshan, Studio Green, thank you so much. They put so much effort into this film to make it amazing. And Pa Ranjith, who is one of the most exciting filmmakers uh, around now. Uh,
నమస్కారం. సారీ, కొద్దిగా లేట్ అయింది, ఎందుకంటే మాకు వచ్చి ఫ్లైట్ నుంచి వచ్చి ఇక్కడ చెక్ ఇన్ చేయడం, మళ్ళీ అక్కడ నుంచి దూరం దూరంగా రావడం కొంచెం లేట్ అయిపోయింది, సారీ. అండ్ ఇప్పుడు మీరు చూసారు కదా film Thangalaan fifteenth August release అవుతుంది. అండ్ ఆ ఫిలిం సార్ కొద్దిగా silence sir. Studio Green Films K Gnanavel Raja గారు ఈ ఫిల్మ్ ప్రొడ్యూస్ చేస్తున్నారు. అండ్ ఈ ఫిల్మ్ ప్రమోషన్ కోసం మేము ఇప్పుడు ఆంధ్రాలో హైదరాబాద్, ఆ తర్వాత విజయవాడ, ఇప్పుడు ఇక్కడ వైజాగ్ వచ్చున్నాము. We are very excited. చాలా హ్యాపీగా ఉంది ఇక్కడ వైజాగ్ వచ్చినది. ఇంత మంచి సిటీలో ప్రమోషన్ కోసం మీ అందరినీ మీట్ చేయడం చాలా చాలా సంతోషంగా ఉంది. అండ్ ఈ ఫిలిం ఈ ఇంత ప్రమోషన్ ఇంత సక్సెస్ఫుల్ గా ఆంధ్ర తెలంగాణలో జరుగుతుందంటే అదికి మన చియాన్ గారే కారణం. చియాన్ గారు అంత ఎఫర్ట్ ఈ ఫిలిం కోసం, అంత సపోర్ట్, అంత ప్రమోషన్ లో ఈ ఫిలిం ని అందరి దగ్గర తీసుకెళ్తున్నారు. ప్రతి స్టూడెంట్స్ మధ్యలో, ప్రతి యూత్ మధ్యలో, అన్ని పబ్లిక్ మధ్యలో ఈ ఫిలిం ఇప్పుడు చూసారంటే ఈ ఫిఫ్టీన్త్ ఆగస్ట్ కి నాలుగు ఫిలిం ఇక్కడ తెలుగులో రిలీజ్ అవుతుందంటే మన ఫిలిం కూడా అక్కడ టాప్ లో ఎక్స్పెక్టేషన్ లో ఉందంటే we are all very happy. అన్ని నాలుగు ఫిల్మ్ సక్సెస్ కావాలా, అందులో మా ఫిలిం కూడా ఒక టాప్ రేటింగ్ లో ఉంది, అన్ని ఆడియన్స్ ఎక్స్పెక్ట్ చేస్తున్నారు చూసినప్పుడు, అన్ని సర్వేలు చూసినప్పుడు చాలా చాలా సంతోషంగా ఉంది. And we are all very very happy. And ఇంత పెద్ద రీచ్ మీడియా వాళ్ళ ఫ్రెండ్స్ అందరూ మీరు తీసుకెళ్లారు. మీడియా ఫ్రెండ్స్ అందరూ ఇంత పబ్లిసిటీ ఇచ్చి ఇంత కవరేజ్ చేసి ఈ ఫిల్మ్ ని ఇంత దూరం మక్కలు అన్ని అన్ని పబ్లిక్ మధ్యలో ఇంక ఇప్పుడు ఈ ఫిల్మ్ కోసం ఎక్స్పెక్టేషన్ ఉందంటే అది మీకు కారణం. అందుకు మా తరపు నుంచి, స్టూడియో గ్రీన్ తరపు నుంచి ధన్యవాదాలు. And we have to thank Chiyaan Vikram గారు for all his support and effort ఈ ఫిల్మ్ కోసం. Not just in the film, ఇప్పుడు ప్రమోషన్ కోసం అంత ఎఫర్ట్ చేసి ఇంత ఫిల్మ్ ని ఇంత దూరం తీసుకొచ్చారు. అండ్ డే ఆఫ్టర్ టుమారో ఈ ఫిల్మ్ అన్ని ఆల్ ఓవర్ ఇండియాలో పెద్ద ఒక you know number of screens లో రిలీజ్ అవుతుంది. మీరు ఫిల్మ్ ని చూసి సపోర్ట్ చేయడం మీ అందరి కోరిక వచ్చినాము.